ఇదిగోండి, ఇంట్లోనైతే ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్ కర్రీ విత్ చపాతీ. మీరు ఎంతమందికి ఎగ్ కర్రీ విత్ చపాతీ ఇష్టం? ఆయిల్ వేసి పోపు వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేగేటప్పుడు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాను. కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ తొందరగా వేగడానికి. కొంచెం అంటే కొంచెమే వేసి, ఎందుకంటే నా దగ్గర ఉన్నటువంటి కారంలో ఉప్పు ఉంది కాబట్టి. మీ పేస్ట్లో ఉప్పు ఉందా అన్నట్టుగా మీ కారంలో ఉప్పు ఉందా చెప్పండి. మా కారంలోనైతే ఉప్పు ఉందన్నమాట. అందుకని ఏ కూర వేసినా ఫస్ట్ మర్చిపోకుండా ఉప్పు తక్కువగా వేసుకోవాలి, వేసి వేయనట్టు వేసుకోవాలి అంతే. ఇది ఆనియన్స్ తొందరగా వేగడం కోసం మాత్రమే. కారం వేసుకుందాము. నెక్స్ట్ ఒక 2 నిమిషాల తర్వాత చూస్తే చూసారు ఇలా ఫ్లఫీగా వస్తుంది అనమాట ఎగ్ కర్రీ. ఫస్ట్ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఇలా ఉల్టా వేసేసుకుందాం. ఇదేంటంటే మందంగా ఉంటుంది కానీ ఈ యొక్క బాటమ్ ప్లేస్లో అక్కడ మాత్రం అడగంటుతుంది, అందుకని తొందరగా తీసేస్తాను. మరి మాడిపోతే బాగుండదు కదా. తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే ఉల్టా కాలేదు ఒకసారి అలా అనేసి కొంచెం దగ్గర కనేసాము. మంచిగా అది మనకి ఆమ్లెట్ లాగా వస్తే తర్వాత పీసెస్ పీసెస్ కట్ చేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలకైనా దేనిలోకైనా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చపాతీ చేస్తాను, అందుకని పీటా కోలి ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇది అయ్యే లోపల చపాతీ చేసుకుందాం. చపాతీ ఇది అటు పెట్టేసుకుని ఇక్కడ చపాతీ పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇక తర్వాత కొత్తిమీర వేసాను. కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, బాగుంటుంది. కానీ ఇంట్లో కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే మాత్రం సన్నగా కట్ చేసి వేసి ఈ యొక్క కొత్తిమీర ఈ యొక్క ఎగ్ కర్రీలో మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఉంచండి. యాక్చువల్గా ఆనియన్స్ వేసేటప్పుడు వేయాల్సిందే, మర్చిపోయాను. ఇంట్లో కొత్తిమీర తినని వాళ్ళు ఉంటే ఆనియన్స్ వేసేటప్పుడు వేసేసామనుకోండి, వాటితో పాటు అవి మగ్గిపోతాయి. ఏరేయడానికి అస్సలు ఆప్షన్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. కొత్తిమీర, పుదీనా, మెంతి కూర, కరివేపాకు వీటితో ఏ కూరకైనా మంచి రుచి వస్తుంది. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఏదైనా కానీ మనిషికి ఆరోగ్యానికి మంచిది అంటే తినబుద్ధి కాదు కదా, కానీ కొత్తిమీర అయితే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. నీకు అఖిల్ అఖిల్ అని పిలిచినట్టు అనిపిస్తుందా? బయట ఎవరు వేరే వాళ్ళు పక్క బిల్డింగ్లో కూడా ఉంటారు ఎవరు అఖిలు. హాయ్ అండి, hello, welcome back to my channel. Friends, మీలో చపాతీ విత్ ఎగ్ కర్రీ ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఈరోజైతే మన ఇంట్లో చపాతీ విత్ ఎగ్ కర్రీ అనమాట.